ప్రతి ఒక్కరూ యోగాను నిత్యం ప్రాక్టీస్ చేయడం వల్ల మానసిక ఒత్తిడిని అధిగమించడంతో పాటు ఫిట్నెస్ మెరుగుపడుతుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ రోజు గంట సమయం వ్యాయామం కోసం వెచ్చించాలని కోరారు. ఆరోగ్యం బాగుంటేనే మెరుగైన ఆలోచనలు వస్తాయని, దీంతో ఆరోగ్యవంతమైన సమాజం రూపుదిద్దుకుంటుందని ఆయన చెప్పారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంపై అవగాహన ర్యాలీని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. పతంజలి యోగా సమితి, భారత స్వాభిమాన్ సంయుక్తంగా ర్యాలీని నిర్వహించాయి. ఇందులో భాగంగా ప్రకాశం మున్సిపల్ పార్కులో యోగా నిర్వహణ జరిగింది. ప్రజల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవంపై అవగాహన కల్పించడం ముదావహమని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో పతాంజలి యోగా సమాజం ప్రతినిధి కైలాస్ సింగ్ రాజ్ పురోహిత్, జగన్నాథం, ఓటేరు కృష్ణ, యోగా గురువులు ప్రభాకర్, తంగరాజ్, రాధిక, ఉమా తదితరులు పాల్గొన్నారు.
21వ తారీఖు యోగా దినోత్సవం కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు యోగా మనిషికి ఎంత అవసరము అనే అవగాహన పట్టణ ప్రజలకు కల్పించాలని యోగా గురువులు, యోగా మాస్టర్లు, అదేవిధంగా యోగా చేసే కొంతమంది పురుషులు, మహిళలు అందరూ కూడా ఈరోజు ఒక ర్యాలీగా వెళ్ళి అంతర్జాతీయ దినోత్సవం 21వ తారీఖు ఉంది ఈ నెల. దానికి ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు చేస్తున్నోళ్ళు, చేయకుండా ఉండేవాళ్ళు కూడా రోజుకు గంట టైం కేటాయించి యోగా కార్యక్రమం అయితేనేమి, వాకింగ్ కార్యక్రమం అయితేనేమి, సైక్లింగ్ అయితేనేమి, ఇతరత్ర వ్యాయామ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవి అన్నింటినీ కూడా ప్రతిరోజు వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా చేస్తే ఆ రోజంతా ఎప్పటికీ ఉల్లాసంగా ఉంటారు, ఆరోగ్యవంతంగా ఉంటారు, మెదడుకు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఈ వ్యాయామం అనేది మనిషికి అవసరం. దాన్ని తెలియజేయడానికి ఈరోజు పెద్ద ఎత్తున Tirupati పట్టణంలో మన పతాంజలి యోగా కార్యక్రమ యోగా ఆధ్వర్యంలో ఆ నాయకులు, గురువులు, ఇక్కడ చేపిస్తున్న యోగా నేర్పిస్తున్న గురువులందరూ కూడా కలిసి, నేర్చుకుంటున్న వాళ్ళందరూ కూడా కలిసి పబ్లిక్ ఒక మోటార్ సైకిల్ భారీగా Tirupati పట్టణం అంతా కూడా అవగాహన వచ్చే విధంగా చేయడం మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరినీ అభినందిస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని.
సంపద, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కాపాడుకోవడం అనేది మన ధర్మం. ధర్మాల్లో మొదటిది ఎవరి ఆరోగ్యం వాళ్ళు కాపాడుకోవాలా. యోగాకు వస్తే ఎవరి ఆరోగ్యం వాళ్ళు కాపాడుకుంటారో కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తన ధర్మాన్ని నిర్వర్తించాల్సిందిగా కోరుతున్నాం. 21వ తేదీ నుంచి ప్రతి ఒక్కరూ ప్రారంభించి ఈ భారతదేశాన్ని యోగా దేశంగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ మన సంపదను మనమే వినియోగించుకుందాం.
యోగా కూడా ఒక సంపద. అలాంటి సంపద అన్ని దేశాలకి తరలి వెళ్ళిపోయింది. కానీ మన భారతీయులు ఈ సాంప్రదాయాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. అందుకోసం అందరూ మెడికల్ షాపులకే పరిమితం అవుతున్నారు, అందరూ అనారోగ్య పరిస్థితి అవుతున్నారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలనే నినాదంతో తిరుపతిలోని మున్సిపల్ పార్క్లో ఈరోజు Tirupati శాసనసభ్యులు ఆర్ని శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో అందరూ యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, అందరూ రోజు రండి, యోగా చేయండి అనే నినాదంతో ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి యోగా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జెండాలు ఊపి ఈరోజు తిరుపతిలో ర్యాలీగా ప్రవేశించి అందరికీ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం తెలియజేయడానికి Tirupati ప్రజలకి ఈ కార్యక్రమం అందరూ ఉపయోగించుకోవాలని, రాబోయే రోజుల్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ యోగా చేయాలని ఈ కార్యక్రమం తిరుపతిలోని గురువులందరూ అన్ని సెంటర్ల వాళ్ళు కలిపి ఈ Tirupati మున్సిపల్ పార్క్ నుంచి యోగా డే దినోత్సవంగా 21వ తేదీ చేసేదానికోసం ప్రతి వీధి తిరిగి అందరూ ఆ రోజు ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలనే నినాదం తీసుకోవడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది.